డబ్ల్యూటీసీ టెస్ట్ ఛాంపియన్లో మూడోసారిగా ఫైనల్కి పెట్టాలనుకున్న టీమిండియాకు ఆశలు అటు ఇటుగా ఉన్నాయని చెప్పుకోవచ్చు. అయితే ఎన్నో ఆశల నడుమ టీమిండియా మరి ఆస్ట్రేలియా సిరీస్లో అడుగుపెట్టినప్పటికీ మొట్టమొదటి టెస్టులో రెండు వందల తొంభై రన్స్ భారీ విజయం సాధించినప్పటికీ మరి రెండో టెస్టులో మాత్రం టీమిండియా మరి కింద పడని చెప్పుకోవచ్చు. అయితే టీమిండియాకు కొరకరాని కోరకగా కొయ్యగా మరి ఆడుతున్నటువంటి ఆటగాడు ట్రావిస్ హెడ్ టీమిండియా చెలరేగిపోయి ఈ ఆటగాడిని త్వరలోనే నియంత్రించాలని చెప్పి బజ్జి చెప్తున్నాడు. వాస్తవానికి రోహిత్ శర్మ తన ప్లానింగ్ ప్రకారం పోవాలి, లేకుంటే మూడో మ్యాచ్ కూడా ఓడిపోతుంది. ముందుగా రోహిత్ శర్మ ఓపెనర్గా రావాలి, ఎందుకంటే తను ఓపెనర్గా చాలా మ్యాచ్ ఆడాడు కాబట్టి అనుభవం ఉంది కాబట్టి ఆస్ట్రేలియా పిచ్లో ఓపెనర్ వస్తేనే కరెక్ట్. మిడిల్ ఆర్డర్లో తను అసలే ఆడలేడు. ఒకవేళ మిడిల్ ఆర్డర్ రావాలని కూడా తన ఆటని పని చేసుకోవడం బెటర్ అని చెప్పి చెప్తున్నారు. ఇక అదే కాకుండా మనం రోహిత్ శర్మ గురించి మాట్లాడుతూ అయితే పదే పదే టీమిండియాని కలవర పెట్టే విషయం ఏంటంటే బాగా సానుకూలంగా కాకుండా ఇబ్బంది పెట్టే ఆటగాడు ట్రావిస్ హెడ్. ట్రావిస్ హెడ్ను బాగా ఎక్కువగా బౌన్సర్లతోనే అదరగొట్టాలి. బౌన్సర్లు బౌల్ చేస్తూ తను ఇబ్బంది పెడతాను ఏమంటేనే అవుట్ అవుతాడు. అయితే బౌన్సర్లు ఏంటంటే హర్షిత్ రాణా తనకు సరైన వాడు కాదు. తప్పకుండా మన ఇంకో బౌలర్ అయినటువంటి మన ప్రసిద్ధ్ కృష్ణ ఉంటే బెటర్ అని చెప్పి చెప్తున్నాడు. అయితే రోహిత్ శర్మ ఆ నిర్ణయం తీసుకొని ప్రసిద్ధ్ కృష్ణను ఓపెనర్గా తను ప్లేయింగ్ లెవెల్లో తీసుకోవాలని చెప్పి కూడా నేను కోరుకుంటున్నా. మరి నేను చెప్పిన మాట తను పట్టించుకుంటున్నా పడదు నాకే తెలియదు. కానీ మొత్తానికి అయితే రోహిత్ శర్మ నెక్స్ట్ మ్యాచ్ తప్పకుండా గెలిచి డబ్ల్యూసీ ఫైనల్స్లో నిలవాలంటే మాత్రం తప్పకుండా టీమిండియా గెలవాలంటే మాత్రం తప్పకుండా ఈ మ్యాచ్లో చాలా ఇంపార్టెంట్ కనుక తప్పకుండా రోహిత్ శర్మ ఆ ప్లానింగ్ చేయాలని చెప్పి అభిమానులు కోరుకుంటున్నారు. ఏదేమైనా కూడా రోహిత్ శర్మ మరి ఆ ప్లానింగ్ చేస్తాడా చేయాలని చెప్పి చూడాలి. ఎందుకంటే డబ్ల్యూటీసీ ఫైనల్ టీమిండియా వస్తే మాత్రం తప్పకుండా ఈసారి విజయం సాధిస్తారని చెప్పి అందరూ అనుకుంటున్నారు. మరి ఆ దశగా టీమిండియా పోవాలని చెప్పి కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. ఎందుకంటే చిట్టు చిట్టు చివరిదే కావచ్చు ఇది రోహిత్ శర్మకి కాబట్టి టెస్ట్ తప్పకుండా ఈ డబ్ల్యూసీ ఫైనల్ టీమిండియా అడుగుపెట్టి విజయం సాధించాలని మనందరం కోరుకుందాం ఫ్రెండ్స్.